హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So నిన్నటి వరకు అయితే మనవి పెళ్లి సిరీస్ నడిచింది కదా. ఈరోజు Vaikunta ekadashi, అదేనండి మనకు ఇంకొక రెండు రోజులు అయితే Vaikunta ekadashi, mukkoti ekadashi కూడా అంటారు, ప్రారంభమవుతుంది. అసలు mukkoti ekadashi ఏ రోజున ఉండాలి ఆల్రెడీ ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, నేను కూడా ఒకసారి చెప్తున్నాను. అలాగే అందరం mukkoti ekadashi రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుండి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శ దర్శించుకుంటాం కదా. అసలు mukkoti ekadashi అంటే ఏమిటి, అసలు ఎందుకని ఈరోజు ఉత్తర ద్వారం నుండి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అంటారు, ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఉపవాస సమయము, ద్వాదశి గడియలు ఎప్పటి వరకు ఉంటున్నాయి కూడా ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోని కాకుండా నేను చెప్పే మాటలని వింటారని కోరుకుంటున్నాను.
ముందుగా అసలు మనం ఆ మహావిష్ణువుని Vaikunta ekadashi రోజున ఉత్తర ద్వారం గుండా ఎందుకు దర్శించుకోవాలనేది తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు మనకు పురాణాలు ఉన్నాయని. మనకు మొత్తం పద్దెనిమిది పురాణాలు ఉన్నాయండి. అందులో పద్మ పురాణం ఒకటి, బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం, మార్కండేయ పురాణం ఎలాగో ఈ పద్మ పురాణం కూడా ఒకటి. ఈ పద్మ పురాణం ప్రకారం మనకు ఈ Vaikunta ekadashi రోజున ఉత్తర ద్వార గుండా ఎందుకు మహావిష్ణువుని దర్శించుకోవాలనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ ఒక కథ అనేది చెప్పడం జరిగింది. పూర్వం ఒక మురా అనే రాక్షసుడు ఆ మహావిష్ణువు మీదికి యుద్ధానికైతే దండెత్తి వస్తాడు. అదంతా గ్రహించిన మహావిష్ణువు ఆ సమయానికి తన శరీరం నుంచి ఒక స్త్రీ రూపాన్ని అయితే ఉద్భవించాడు. ఈ మురా అనే రాక్షసుడిని ఆ స్త్రీ రూపము హతమారుస్తుంది. ఆ స్త్రీ రూపం సాక్షాత్తు విష్ణుమూర్తి శరీరం నుంచి బయటకు వచ్చింది కాబట్టి తన దృష్టితోనే ఆ మురా అనే రాక్షసుని హతమారుస్తుంది. ఇదంతా ఆ మహావిష్ణువు తన అంతరంగంతోని చూస్తాడు. అప్పుడు ఆ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ మురా అనే రాక్షసుడికి నీకు ఏం వరం కావాలో కోరుకోమని అభయమిస్తాడు. మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, మురా ఈ రాక్షసుని అంతమొందించిందే ఆ మహావిష్ణువు, మళ్ళీ ఈ రాక్షసుడికే ఎందుకు వరం ఇస్తున్నాడన్న డౌట్ రావాలి. మీ అందరికి వచ్చి ఉండొచ్చు. సో అది ఎందుకు అనేది నేను ఇక్కడ చెప్తానండి. స్వయంగా శ్రీ మహావిష్ణువే ఈ ముర అనే రాక్షసుడికి తన నుంచి రూపాన్ని అలాగే కొన్ని శక్తులను ప్రసాదిస్తాడు. కానీ ఈ ముర అనే రాక్షసుడు తన శక్తులను దురుపయోగం చేస్తూ దేవతలను చాలా బాధ పెట్టేవాడు. ఇదంతా గమనించిన ఆ శ్రీ మహావిష్ణువు ఈ రాక్షసుని అంతమొందిస్తాడు. అందుకని ఆ శ్రీ మహావిష్ణువు చివరి క్షణంలో ఈ ముర అనే రాక్షసుడికి వరం అయితే కోరుకోమని ప్రసాదిస్తాడు.
మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఆ శ్రీ మహావిష్ణువు ఈ రాక్షసుడికి వరాన్ని కోరుకోమంటాడు. అలాగే ఈ ముర అనే రాక్షసుడు ఆ శ్రీ మహావిష్ణువుని ఇలా కోరుకుంటాడు, నాకు ఏకాదశి అనే పేరుని ప్రసాదించమని, ఆ ఏకాదశి ప్రత్యేకమైనదై ఉండాలని కోరుకుంటాడు. అదేవిధంగా ఈ రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారు చేసిన పాపాల నుండి వారిని విముక్తి చేసి వైకుంఠ ప్రాప్తి కలిగించాలని కోరుకుంటాడు. అందుకని ఆ శ్రీ మహావిష్ణువు ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున నేనే స్వయంగా భక్తకోటిని సందర్శించి ఆ రోజు నియమ నిబంధనలతో ఉపవాస దీక్షలు చేసి నన్ను పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తానని ఆ ముర అనే రాక్షసుడికి వరమిస్తాడు. అందుకని ఆ శ్రీ మహావిష్ణువు vaikunta ekadashi రోజున గరుడ వాహనం మీద మురుడు నుండి రక్షించిన మూడు కోట్ల మంది దేవతలతో కలిసి ఉత్తర ద్వారం గుండా ప్రయాణిస్తాడు. ప్రయాణించి వైకుంఠ ద్వారాలను తెరుస్తారు. అందుకే vaikunta ekadashi రోజున వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు.